హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం కేవలం తెలుగువారికి మాత్రమే సంబంధించింది కాదు. భారతీయులకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సకల జీవకోటికి, సకల మానవ జాతికి సంబంధించినది. దీన్ని కాలపురుషుడు అనుమతించగా ఒక గూఢచర్య వంశానికి మూడు వందల ముప్పై ఏళ్ల క్రితం పురుడు పోసుకోవడానికి, తదుపరి తానీషా దగ్గర నుండి ఔరంగజేబు వెనకకి చేరి, ఆ తర్వాత ఢిల్లీ నుండి తిరిగి వచ్చి మళ్ళీ గోల్కొండలో స్థిరపడి నిజాముల వెనక దాగి, ఆ పైన ఈస్ట్ ఇండియా కంపెనీని, బ్రిటిష్ని, ఇలా ఒక్కొక్క దాన్ని తదుపరి నూరేళ్ల క్రితం సిఐఏని, ఆ తదుపరి కేజీబీ, మోసాద్, ఇక కొత్తగా ఏర్పాటు చేయబడినటువంటి ఐఎస్ఐ, వీటన్నింటినీ తన దారపు దండలో పూసలుగా గుచ్చుకొని ఒకానొక వంశం, ముందుగానే నేను చెప్పి ఉన్నాను, సకల జీవుల కర్మఫలాన్ని అనుభవింపచేసేందుకు కాలపురుషుడు అనుమతించగా ఈ గూఢచర్య వంశము ప్రపంచ పరివ్యాప్తమై బలిసింది. ఈ నూరేళ్ల ఒకటి తక్కువ నూరేళ్ల బలుపుని పంతొమ్మిది వందల తొంభై రెండులో కాలం తిరగబడగా దానికి కర్మఫలం ఇవ్వడం మొదలెట్టింది. దీన్ని నేను మీకు నిరూపిస్తాను. అయితే తెలుగు గడ్డ మీదే ఇది ఎందుకు అంత ప్రస్ఫుటంగా కనిపిస్తుందో మీకు ఉదాహరణ చెప్తాను. ఎందుకంటే నకిలీ కణిక వంశీయుల యొక్క ప్రాణం, వాళ్ళ గుండెకాయ హైదరాబాద్. ఆంధ్రదేశంలో ఉన్న హైదరాబాద్ అండి, పాకిస్తాన్లో ఉన్న హైదరాబాద్ గురించి కాదు. ఆంధ్రదేశంలో ఉన్న హైదరాబాదు, దాని కారణంగానే రాష్ట్రపు వేర్పాటు. అలాంటి కాబట్టి తెలుగు గడ్డ మీద ఇది మరింత భారీగా కనిపిస్తుంది. ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధమైన దానికి బేస్ అయినటువంటి ఈ కుట్ర అయిన ఎలా అంటే ఒక పోలిక చెప్తాను మీకు. తుఫాను సముద్రము మీద ఉన్నప్పుడు ఉన్నంత వరకు, అలాగే భూమి మీదికి తీరానికి చేరే వరకు అది చాలా బలంగా ఉంటుంది. దాని బలం అంతా కూడాను దాని కేంద్రంలో, the eye of the cyclone, దాని ద్రోణి, దాని కన్నులో కేంద్రీకృతమై ఉంటుంది.
సముద్రం మీద ఉన్నంత వరకు, తీరాన్ని తాకాక తను చేయగలిగినంత విధ్వంసం చేసి తదుపరి చచ్చిపోతుంది. ఇదిగో ఈ గూఢచర్య వలయం, దాని యొక్క పరిణామంగా ఏర్పడినటువంటి మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. ఈ తుఫాను, ఈ సైక్లోను, ఈ సునామీ కూడా దాదాపుగా మూడు వందల ఏళ్ళు, ప్రస్ఫుటంగా అయితే ఒకటి తక్కువ వందేళ్ళు సముద్రం మీద ఉంది. ఇదిగో ఇప్పుడు తీరాన్ని తాకింది. దాని కేంద్రమే నేను ముందుగానే మీకు చెప్పి ఉన్నాను, హైదరాబాదు తెలుగు గడ్డ కాబట్టి ఈ తెలుగు గడ్డ మీద ఇది చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఈ యుద్ధం కేవలం ఆంధ్రులకో లేదా భారతీయులకో కాదు, ఇది ప్రపంచ పరివ్యాప్తం అని నేను ఇంతకుముందు మీకు చాలాసార్లు చెప్పి ఉన్నాను. దాన్ని ఇంతకుముందు నా బ్లాగ్లో నిరూపించి ఉన్నాను. ఇప్పుడు రకరకాల కోణాల్లో నిరూపించి ఉన్నాను. ఇప్పుడు మూడు వందల త్రీ హండ్రెడ్ నైట్స్, మూడు వందల యోధులు స్పార్టన్స్, ఈ సినిమా అంతర్జాతీయంగా హిట్ కూడాను. దీన్ని నేను దీని మీద వ్యాసాలు నాలుగో ఐదో వ్యాసాలు రెండు వేల పది మార్చిలో, అంటే దాదాపు పదిహేనేళ్ల క్రితం రాశాను. తదుపరి మళ్ళీ ఒకసారి మీతో పంచుకుందామంటే ఆ సినిమా నాకు దొరకలేదు. ఇదిగో నిన్న నాకు మళ్ళీ జియో హాట్స్టార్లో ఇది లభ్యమైనందున దాన్ని మరోసారి చూసి అప్పటి వ్యాసాలని వీడియోలుగా మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇది ఈ యుద్ధం మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధాన్ని ఈ త్రీ హండ్రెడ్ నైట్స్ చాలా బాగా ప్రతిబింబిస్తుంది. ఆ దాన్నే నేను విశదీకరిస్తూ పదిహేనేళ్ల క్రితం వ్యాసాలు ప్రచురించి ఉన్నాను నా అమ్మఒడి బ్లాగ్లో. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ లింకులు నేను మీకు ఇస్తానండి, మీరు ఒకసారి పరిశీలించుకోవచ్చు. ఇక్కడ గమనించవలసింది ఏంటంటే మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం, దానికి ప్రాతిపదిక అయిన కుట్ర వయసు మూడు వందల ముప్పై ఏళ్ళైతే దాన్ని ఎక్స్పోజ్ చేస్తున్నటువంటి ఈ యుద్ధం దీని వయసు ముప్పై రెండేళ్ళు. ఇప్పుడు పతాక సన్నివేశమే జరుగుతోంది. అందుకే తుఫాను తీరాన్ని తాకినప్పుడు జరిగే విధ్వంసం ఇప్పుడు తెలుగు గడ్డ మీద కనిపిస్తోంది. మీరు పరిశీలించుకోవచ్చు. మీ పరిశీలనకి వరుసగా వీడియోలు ఇవ్వగలనని మీకు మనవి చేస్తూ హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Prescribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society.
To win this war with wisdom as weapon. W W W. మానవతా ధర్మం కోసం, భావి తరాల కోసం, ప్రకృతి కోసం ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధాన్ని సమర్థించవలసిందిగా, ఈ యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా మీ అందరినీ స్వాగతిస్తున్నాను. అదిగో three hundred nights cinema hero. అతడికి యుద్ధం ఎంతగా అర్థమైందంటే మానవతా ధర్మ ధర్మంతో మిళితమైనటువంటి హిందూ సనాతన ధర్మాన్ని స్వీకరించిన సనాతని ఇతడు. హిపోక్రైట్ కాదు, పరిశీలించి చూసుకోండి. ఇప్పటి ఈ తెలుగులో ఊగుతూ ఉండే సనాతని పొట్టకుండా పిచ్చి కొంక ఇలాంటి నటుడు కాదండి. పరిశీలించి చూడండి. Thank you for watching.